హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల ప్రేమ దొంగ, ఎన్ భారతీదేవి గారు రచించారు. నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో వచ్చిందండి ఈ నవల. ఇక నవలలోకి వెళ్ళిపోదాం రండి మరి. చట్టాన్ని మార్చగలిగేది ప్రేమ, సాంప్రదాయపు సంకెళ్ళు తెంచగలిగేది ప్రేమ. ప్రేమానుభవాన్ని రుచి చూడని జీవితం వ్యర్థం. ప్రేమనే రెండు అక్షరాలకున్న శక్తి ఈ ప్రపంచంలో మరి దేనికి లేదు. ప్రేమ కలుగక బతుకు చీకటి అన్నాడొక కవి. నిజమైన ప్రేమికుల హృదయాల్లో ఆరు ఋతువుల్లోనూ వలపు వసంతాలే. బంగాళాఖాతంలో వాయుగుండం ఫలితంగా ప్రతి పది నిమిషాలకొకసారి ఆకాశవాణి కేంద్రం నుంచి తుఫాన్ హెచ్చరికలు వినిపిస్తూనే ఉన్నాయి. సముద్రాన్ని నమ్ముకుని బ్రతికే జాలర్లు, అగ్ని కుల క్షత్రియులు తమ గుడిసెల్ని వదిలి ప్రాణాలు అరచేత పట్టుకుని దేవాలయాల్లో, సత్రాల్లో తలదాచుకున్నారు. చేపల వేటకు మరపడవల్లో సముద్రం మీదకెళ్లిన కొంతమంది జాలర్ల ఆచూకీ తెలియలేదు. జాలర్లు సముద్రం మీదకెళ్లడం ఎంత మామూలో, నీళ్లల్లో పడి అప్పుడప్పుడు కొంతమంది చావడం కూడా అంత మామూలే. అయినా వాళ్ళు కులవృత్తిని మాత్రం మానరు. వాళ్లకు సముద్రమే దేవుడు, దేవాలయం. సముద్రపు అలలు ప్రచండ వేగంతో వీస్తున్న గాలులకు ఆకాశాన్ని అంటుకుంటున్నాయా అన్నంత ఎత్తున ఎగిసిపడుతున్నాయి. సముద్రం అల్లకల్లోలంగా ఉంది. నురగలు కక్కే కెరటాలతో వెండి జరి అంచు చీర కట్టుకున్న అప్సరసలా అందంగా కనిపించే సముద్రం వాయుగుండం ఏర్పడినప్పుడు భయంకరమైన అలల హోరుతో గుండెలను జలదరింపజేస్తుంది. తుఫాను మూలంగా పగలే చీకట్లు ముసురుకున్నాయి. మువ్వలవానిపాలెం విశాఖపట్నంలో ఒక భాగమే అయినా సముద్రపు అంచున సిటీ రణగుణ ధ్వనులకు దూరంగా ఉండడం మూలాన అక్కడి వాతావరణం ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఒకవైపున సముద్రం, మరోవైపు ఎత్తైన పర్వత శ్రేణులు, ఎటు చూసినా పచ్చని చెట్లు, ప్రకృతిలోని అందాలన్నీ అక్కడే రాసిపోసినట్టుగా ఉంటుంది. సముద్రానికి దగ్గరగా ఎత్తైన కొండలను తొలచి చదును చేసి కట్టిన మూడంతస్తుల మేడ డాక్టర్ జయరాంది. విశాఖపట్టణ ప్రముఖులందరికీ అతను తెలుసు. ఆయనకు అరడజను ఫారెన్ డిగ్రీలున్నాయి. చాలా డబ్బు పలుకుబడి ఉన్న వాళ్లకు మాత్రమే అతని విజిటింగ్ ఫీజు అందుబాటులో ఉంటుంది. ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు వచ్చే పోయే వాహనాలతో, పేషెంట్స్తో అతని నర్సింగ్ హోం పెళ్లిళ్ళులా సందడిగా ఉంటుంది. ఆ తుఫాన్ మూలంగా నర్సింగ్ హోంలో కూడా రద్దీ తగ్గింది. సాయంత్రం నాలుగు గంటలైంది. వర్షాన్ని చూస్తూ వరండాలో కూర్చున్నాడు జయరాం. మూడవ అంతస్తులో జయరాం వాళ్ళమ్మ నాన్నగారు ఉంటారు. కింద రెండంతస్తులు నర్సింగ్ హోంగా ఉపయోగిస్తున్నాడు డాక్టర్ జయరాం.
డాక్టర్ బాబు, డాక్టర్ బాబు, ఈ అమ్మను మీరే కాపాడాలి అంటూ ఒకేసారి నాలుగైదు గొంతుకులు కోలాహలంగా వినిపించడంతో సోఫాలోంచి లేచి గుమ్మం దగ్గరకు వచ్చాడు డాక్టర్ జయరాం. వాళ్ళంతా జోడుగుళ్లపాలెం జాలర్లు. డాక్టర్ జయరాంలో చాలామంది పేరున్న డాక్టర్స్లో కనిపించిన ఒక ప్రత్యేకత ఉంది. మామూలు మనుషులకు అతని విజిటింగ్ ఫీజు అందుబాటులో ఉండదన్న విషయం తెలిసి సామాన్యంగా అటువంటి వాళ్ళు అతని దగ్గరికి రారు. ప్రాణాపాయ స్థితిలో పేదవాళ్లు ఎవరైనా తన నర్సింగ్ హోంకొస్తే ఫీజు విషయం ఆలోచించకుండా వాళ్లకు ట్రీట్మెంట్ ఇస్తాడు. మందులు కూడా కొనుక్కునే స్తోమత లేని వాళ్లకు మందులు కూడా అతనే ఇస్తాడు. అక్కడున్న జాలర్లందరికీ ఆ విషయం తెలుసు. ప్రాణం మీదకొచ్చినప్పుడు దిక్కుతోచని స్థితిలో అతని కోసం వస్తారు ఎప్పుడైనా వాళ్ళు. జాలరి సోముల వయసు యాభై సంవత్సరాలుంటుంది. జాలరి వాళ్ళందరికీ అతను పెద్ద. బాబు, తుఫానని తెలిసినా బతుకు తెరువు కోసం పది మంది మరపడవలో సముద్రం మీదకెళ్ళాం. గవర్నమెంటోళ్ళు మడపడవలన్నీ వాళ్ళ స్వాధీనం చేసి మా జాలర్లందర్నీ కొండ మీద దేవాలయం దగ్గరకు రమ్మన్నారని మా రాములు ఇంకో బోట్లో మా కాడకొచ్చి చెప్పడంతో అందరం తిరుగుముఖం పట్టాం. నీటిలో నుంచి బుడగలొస్తున్నాయి. అలాంటి బుడగలొచ్చిన కాడ వల విసిరితే పెద్ద చేప పడుతుంది. చేప పడతాదన్న ఆశతో అటేపు వల విసిరినా వల బరువనిపించింది. పెద్ద చేప పడిందని సంతోషంతో నేను మల్లన్న కలిసి వల పడవలోకి లాగాం. చిత్రం, వలలో పడింది చేప కాదు బాబు, ఒక అమ్మాయి లాగు సొక్కా ఉంది ఒంటి మీద. మాకు తెలిసినట్టుగా ఆ అమ్మ చేత తాగిన నీరు కక్కించాం. ఆ అమ్మ బతుకుతుందో లేదో బాబు, ఒళ్ళు మంచు ముద్దలా ఉంది. తీరం చేరగానే పడవలోంచి యమ్మను మంచంలో వేసుకుని మీ కాడకు తీసుకొచ్చాం బాబు అన్నాడు సోములు. నేను చూస్తాను, ఆ అమ్మాయిని గదిలో పడుకోబెట్టండి అంటూ లోపలికెళ్ళాడు డాక్టర్ జయరాం. సోములు ఆ అమ్మాయిని చేతుల మీద ఎత్తుకొచ్చి జయరాం చూపించిన బల్ల మీద పడుకోబెట్టి బయటకొచ్చాడు. ఒంటి మీద గోచిపాత తప్ప ఒంటి నిండా గుడ్డ కూడా నోచుకొని ఆ జాలర్లలో మంచి మానవత్వం నిండుగా ఉంటాయి. ప్రాణాలకు తెగించి చేపలు పట్టి సంపాదించేది వాళ్లకు కడుపు నిండా తినడానికి చాలదు. వాళ్ళు పట్టి తెచ్చిన సముద్ర సంపద ఎంతోమంది దళారులను లక్షాధికారులను చేస్తుంది. విదేశీ ద్రవ్యాన్ని ఆర్జించి పెడుతోంది. వాళ్లకు మాత్రం ఎప్పుడూ గంజినీళ్లే. ఆ అమ్మాయి బ్రతకాలని చలికి వణుకుతూ కూడా వాళ్ల దేవతకు మొక్కుకుంటూ బొమ్మలా అలాగే నిల్చున్నారు. డాక్టర్ జయరాం రెండు నిమిషాల్లో బట్టలు మార్చుకుని కన్సల్టింగ్ రూంలోకొచ్చాడు. అచేతనంగా పడున్న ఆ అమ్మాయి దగ్గరకు వచ్చాడు. వైటు ప్యాంట్లో ఎరుపు రంగు షర్టు టక్ చేసుకుంది. డాక్టర్ జయరాం కళ్లకు ఆ అమ్మాయి అందాలు కనిపించడం లేదు. మృత్యువుతో పోరాడుతున్న మనిషి కనిపించింది. తన పని ప్రారంభించాడు. నిమిషాలు దొర్లిపోతున్నాయి. ఆ అమ్మాయిలో చలనం కనిపించలేదు. జయరాం పరిగెత్తుతున్నట్టుగా మేడ మీదకెళ్ళి తన ప్యాంటు షర్టు తీసుకొచ్చాడు. అతని నర్సింగ్ హోంలో ఇద్దరు కాంపౌండర్లు, ఇద్దరు నర్సులు ఉన్నారు. ఒక నర్సు సెలవులో ఉంది. ఇంకో నర్సు డ్యూటీ ముగించుకుని అంతకు ముందే వెళ్ళింది. ఆ అమ్మాయి ఒంటి మీదున్న తడిబట్టలు తక్షణం మార్చాలి, లేకపోతే ప్రాణాలకే ప్రమాదం. డాక్టర్ జయరాం ఒక్క నిమిషం ఆలోచించాడు. డాక్టర్గా అతని కర్తవ్యం గుర్తుకొచ్చింది. వెంటనే ఆ అమ్మాయి బట్టలు మార్చాడు.
చేతుల మీద ఎత్తుకుని తీసుకొచ్చి స్పెషల్ రూంలో బెడ్ మీద పడుకోబెట్టి బయటకొచ్చాడు. బాబూ, ఆ యమ్మ బ్రతుకుతుందా? అందరూ ఒకేసారి ఆతృతగా అడిగారు. డాక్టర్ జయరాం నిశితంగా వాళ్ల ముఖాల్లోకి చూశాడు. అందరి ముఖాలు దైన్యంగా ఉన్నాయి. ఆ అమ్మాయిని ఇక్కడికి తీసుకురావడం ఇంకో పది నిమిషాలు ఆలస్యమైతే ఆమెను బ్రతికించగలిగేవాణ్ణి కాదు. ఇప్పుడు ప్రమాదం తప్పింది. ఇంకేం భయం లేదు. మీరంతా వెళ్ళిపోండి. రేపు ఉదయాన్నే వచ్చి చూద్దురుగాని అన్నాడు చిరునవ్వుతో డాక్టర్ జయరాం. దండాలు బాబు, ధర్మప్రభువులు, తమరు నూరేళ్లు పిల్లాపాపలతో సుఖంగా ఉండాలి అంటూ కృతజ్ఞతతో రెండు చేతులు జోడించి దండం పెట్టాడు సోములు. జాలర్లంతా వెళ్ళిపోయారు. జయరాం పేషెంటున్న గదిలోకి వెళ్ళాడు. తన ప్యాంటు షర్టు వేసుకుని అమాయకంగా పసిపాపలా నిద్రపోతున్న ఆ అమ్మాయిని చూస్తుంటే ఒక్క క్షణం జయరాం మనసులో ఏదో తెలియని ఆత్మీయతాభావం కదలాడింది. కుర్చీని పేషెంట్ మంచానికి దగ్గరగా లాక్కుని కూర్చున్నాడు. తెల్లటి దుప్పటి పరిచిన బెడ్ మీద మెరుపు తీగలా పడుందామె. ఫ్యాను గాలికి ముంగురులు పచ్చని నుదుటిని అల్లరిగా ముద్దు పెట్టుకుంటున్నాయి. మెడలోని లాకెట్ చైను ఒక పక్కకు జారి షర్టు గుండికి చిక్కుకుని ఊగిసలాడుతోంది. ఆ అమ్మాయి కనురెప్పల వైపు తదేకంగా చూస్తూ కూర్చున్నాడు. అతను డాక్టరుగా ఎంతోమంది ఆడవాళ్ల శరీరాలను చూశాడు. కానీ ఆ అమ్మాయి శరీరంలోని మెరుపుతనం, లావణ్యం ఎవరిలోనూ కనిపించలేదు. తన చేతి మరక ఆ అమ్మాయి శరీరం మీద పడుతుందేమో అన్నంత నాజుగ్గా ఉంది. మంచినీళ్లు తాగినా కనిపించేటంత పలచగా శంఖంలా ఉంది మెడ. పాలు మీగడలతో ఏసీ రూముల్లో పెరిగిన ముద్ద గులాబీలా ఉంది. ఆ అమ్మాయిలో కొద్దిగా చలనం కనిపించింది. ఆ అమ్మాయి శరీరం భరించగలిగినన్ని ఇంజెక్షన్లు అప్పటికే వాడాడు. ఆ అమ్మాయి అతి ప్రయత్నం మీద బరువుగా కనురెప్పలెత్తింది. ఎదురుగా కనిపించిన జయరాంను చూడగానే ఆమె కనురెప్పలు భయంతో రెపరెపలాడాయి. ఆమె మనసులోని భావాలు ముఖంలో చదువుతూ తనలో తాను చిన్నగా నవ్వుకున్నాడు జయరాం. మీకేం భయం లేదు, రెస్ట్ తీసుకోండి అంటూ జయరాం లేచి వెళ్ళి తన గదిలో ఫ్లాస్క్లో ఉన్న టీని కప్పులో ఉంచి తీసుకొచ్చి ఆ అమ్మాయిని చేతులతో లేపి తలను తన ఛాతి కాంచుకుని పసిపాపకు తాగించినట్టుగా ఆమె చేత టీ తాగించాడు. వేడి టీ తాగిన తర్వాత కాస్త ఓపికొచ్చినట్టు అనిపించింది ఆ అమ్మాయికి. బెడ్ మీద నుంచి లేచి కూర్చోబోయింది. రెస్ట్ తీసుకోవాలి, కదలకూడదు అన్నాడు జయరాం చిరునవ్వుతో. ఆ అమ్మాయికంతా అయోమయంగా ఉంది. అతనెవరో ఏంటో అర్థం కావడం లేదు. ఆమె ఆ స్థితి నుంచి తేరుకోకముందే జయరాం ఇచ్చిన ఇంజెక్షన్ మత్తులో ఆమె కనురెప్పలు బరువుగా మూతలు పడ్డాయి. ఆలోచనల్లో మునిగిపోయిన జయరాం వాళ్ళమ్మగారొచ్చి తనకెదురుగా కూర్చోవడం కూడా గమనించలేదు. కొడుకు వాలకానికి ఇందిరాదేవి ఆశ్చర్యపోయింది. ఏంటి బాబూ నువ్వింతగా ఆలోచించే విషయం అంది నవ్వుతూ. జయరాం తల తిప్పి వాళ్ళ అమ్మ ముఖంలోకి చూశాడు. నుదుటి మధ్య మెరుస్తున్న సింధూరం ఉషోదయపు సూర్యబింబంలా ఉంది.
ఎల్లప్పుడూ ఆమె అధరాల మీద చిరునవ్వు కదలాడుతుంటుంది. మాతృత్వానికి మరో పేరులా నిండుగా ఉంటుంది. అమ్మా, మొన్న నువ్వు హైదరాబాద్కు వెళ్ళినప్పుడు తుఫాన్లో వేటకెళ్లిన జాలర్లు తమ వలలో పడిందని చావు బ్రతుకుల మధ్య ఊగిసలాడుతున్న ఒక అమ్మాయిని తీసుకొచ్చారు మన నర్సింగ్ హోమ్కి. భగీరథ ప్రయత్నం చేసి ఎలాగో ఆ అమ్మాయిని బ్రతికించగలిగాను. ఇప్పటికి కోలుకుంది. నువ్వెవరు ఏంటి అని అడిగితే ఏడుస్తుంది తప్ప సమాధానం చెప్పదు. ఇప్పుడు ఆ అమ్మాయిని ఎక్కడికి పంపించాలో నాకు అర్థం కావడం లేదు. వయసు ఎంత ఉంటుంది? పంతొమ్మిది సంవత్సరాలు ఉండొచ్చు. బాబు, తొందరపడి ఆ అమ్మాయిని డిశ్చార్జ్ చేయకు. మన నర్సింగ్ హోంలోనే ఉండనివ్వు. వయసులో ఉన్న ఆడపిల్ల, రాబందులు తోడేళ్లాంటి మనుషులు ఆమెను పవిత్రంగా ఉండనిస్తారా? నువ్వే ఒక ఆడపిల్ల జీవితం నాశనం చేసిన వాడు అవుతావు. ఆ అమ్మాయికి ప్రమాదంలో షాక్ తినుండొచ్చు. నాలుగు రోజులు పోతే వివరాలను చెబుతుంది. ఈలోగా ఆమెను వెళ్ళమనొద్దు. ఏంటమ్మా నువ్వనేది? ఆ అమ్మాయిని ఎంతకాలమని మన నర్సింగ్ హోంలో ఉంచుకుంటాం? పోనీ మన ఇంట్లో ఉంచుకుందాం. మనింట్లోనా? అవును బాబు, ఈ లంకంత మేడలో నువ్వు నీ కన్సల్టింగ్ రూంలోకి, మీ నాన్నగారు ఆయన బిజినెస్ మీద వెళితే పగలంతా ఒంటరిగా ఉండలేకపోతున్నాను. మాట్లాడడానికి మనుషులు కరువైనట్లుగా నేనెంత బాధపడుతున్నానో నీకేం తెలుసు? ఈ ఇంట్లో నాకు తోడుగానైనా ఉంటుంది. పాతిక రూపాయలిస్తే పని మనిషి నీకు తోడుండదా? ఎందుకమ్మా మనకు లేనిపోని గొడవ? రేపు ఉదయం ఆ అమ్మాయి తనకెవరూ లేరంటే ఆమె బాధ్యత అంతా మన మీద పడుతుంది. అలా అనకు బాబు, రోజూ పేపర్లలో మానభంగాలు, ఆత్మహత్యలంటూ పడే వార్తలు చదువుతూనే ఉన్నాంగా. అన్నీ తెలిసి ఒక ఆడపిల్లను ఒంటరిగా బయటకు పంపుతావా? ఆ అమ్మాయిని నా దగ్గరకు సోములు తీసుకొచ్చాడు, అతనికి అప్పచెబుదాం. ఇందిరాదేవి మనసులో బాధావీచికలు కదలాడాయి. తినటానికి తిండి కూడా లేని వాళ్ళు ఆ అమ్మాయిని ఎలా పోషిస్తారు? అవన్నీ మనకెందుకు? చిరాగ్గా అన్నాడు జయరాం. సోములు కూడా ఈ లేనిపోని బెడద నాకెందుకు అనుకుంటే ఆ అమ్మాయి సముద్రగర్భంలో కలిసిపోయేది. మానవత్వం ఉన్న మనిషిగా చదువు సంస్కారం లేని సోములు ప్రాణాలకు తెగించి ఆ అమ్మాయిని ఇక్కడికి తీసుకొస్తే చదువు సంస్కారం అన్నీ ఉండి ఆ అమ్మాయిని చేతులారా నాశనం చేస్తావా జయరాం? మనిషికి సంపాదన ఒకటే ముఖ్యం కాదు. సంపాదన మనిషికి అంతస్తును పెంచుతుంది గాని ఆత్మ వికాసాన్ని కలిగించదు. ఇదేనా నీ వ్యక్తిత్వం? ఇదేనా నీకు నీ వృత్తి నేర్పిన మానవత్వం? కోపంగా అంటున్న వాళ్ళమ్మకు ఎదురు సమాధానం చెప్పలేకపోయాడు జయరాం. ఈ విషయమై వాదోపవాదాలెందుకు? ఆ అమ్మాయిని అనాథగా సమాజంలోకి పంపడానికి ఒక తల్లి మనసు అంగీకరించదు. తన వాళ్ల వివరాలు చెప్పి తన ఇంటికి వెళతానని ఆ అమ్మాయి చెప్పే వరకు ఆ అమ్మాయి మనతోనే ఉంటుంది అంటూ లోపలికి వెళ్ళింది ఇందిరాదేవి. ఆమె ఒక నిర్ణయానికొస్తే ఇక దానికి తిరుగుండదు. ఆ విషయం జయరాంకు తెలుసు. ఆ అమ్మాయి అదృష్టవంతురాలు, అమ్మ ప్రేమను పొందబోతోంది అనుకున్నాడు.
రాత్రి పది గంటలైంది. బెడ్రూంలో ఎత్తైన తలగడకు వెన్నానించి విశ్రాంతిగా ఆస్వాదించే ముద్రలో ఉన్నారు హరిప్రసాద్ గారు. ఆయన మోకాల మీద తలాంచుకుని కూర్చుంది ఇందిరాదేవి. ఇందు, నువ్వు తొందరపడ్డావేమో. ఆ అమ్మాయిని సోములకి అప్పచెప్తే సరిపోయేది. పెళ్లి కాని ఆడపిల్ల బాధ్యత తీసుకున్నావు. నువ్వు తీసుకున్న నిర్ణయం పొరపాటేమనిపిస్తోంది. ఎందుకలా అనుకుంటున్నారు? పాపం ఎండముఖం కూడా తెలియనట్టుగా అమాయకంగా ఉన్న ఆ అమ్మాయి ఆడపిల్ల ఒంటరిగా సినిమాకెళ్తే క్షేమంగా తిరిగి వస్తుందన్న నమ్మకం లేని ఈ రోజుల్లో ఎలా బ్రతుకుతుందండి? ఆ అమ్మాయి బ్రతకాలనుకున్నా ఈ సమాజం బ్రతకనిస్తుందా? అయినా మీరు కూడా ఇలా మాట్లాడుతుంటే వినడానికి బాధగా ఉంది నాకు. మనకింత ఆస్తుంది కదా, ఈ ఆస్తికంతకు ఒక్కగానొక్క వారసుడు మన జయరాం. ఆ అమ్మాయి తినడానికయ్యే ఖర్చు మనకెక్కువవుతుందా? మన ఇంట్లో ఎంతమంది నౌకర్లు లేరు? వాళ్లలో ఆ అమ్మాయి కూడా ఒకటి. ఆ అమ్మాయిని చూస్తుంటే మనసులో చేయి పెట్టి కెలికినట్టుగా ఉంది. ఆ మాటలంటున్నప్పుడు ఇందిరాదేవి గొంతులో జీర పలికింది. లాలనగా ఆమె వెన్ను నిమురుతూ కూర్చున్నారు హరిప్రసాద్ గారు. ఇందు, ఇన్ని సంవత్సరాల మన కాపురంలో నువ్వు నన్ను అర్థం చేసుకోగలిగింది ఇంతేనా? ఒక ఆడపిల్లకి అన్నం పెడితే ఖర్చవుతుందని కాదు నేను భయపడేది. జయరాం వయసులో ఉన్నాడు. పెళ్లి కాని మగవాడి మనసు కోతి మనసు లాంటిది. ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తారో వాళ్ళకే తెలీదు. జరగకూడని జరిగితే అప్పుడేం కావాలి? మన జయరాం మీరు అనుకుంటున్నంత నిగ్రహం లేనివాడు కాదండి. వాడొక బాధ్యత గల డాక్టర్. ఒకప్పుడు నేను కూడా మీ నాన్నగారి ఫ్యాక్టరీలో బాధ్యత గల మేనేజర్నే. తర్వాత ఏం జరిగింది? నేను బాధ్యతగా ప్రవర్తించానా? నీ ప్రేమలో పడి ఉద్యోగం కూడా పోగొట్టుకోలేదు. భర్త మాటల్లో తొంగి చూస్తున్న చిలిపితనానికి ఇందిరాదేవి చెక్కిళ్లు మంకెన పూలయ్యాయి. ఇందు, నలభై సంవత్సరాలు దాటిన తర్వాతనే అనుభూతులు మధురంగా ఉంటాయనుకుంటాను. మీకు వయసు పెరుగుతున్న కొద్దీ చిలిపితనం ఎక్కువవుతోంది. జయరాం పెళ్లి చేసుకున్నట్టయితే ఇప్పుడు మీరు తాతయ్య కూడా అయ్యేవారు అంది ఇందిరాదేవి నవ్వుతూ. నువ్వు నన్నిలా ప్రేమగా చూసినంతకాలం ముసల్తనం నా దరిదాపులు కూడా రాదు. మాటలతోనే అప్పుడు నన్ను మోసం చేసి మీ వెంట తిప్పుకున్నారు. ఇప్పుడు మాత్రం తిరగడం లేదా అన్నారు హరిప్రసాద్ గారు నవ్వుతూ. ఇప్పుడా చూడండి, పెళ్లి కానంత వరకు ఆడది ప్రేమించిన వాడి చుట్టూ తిరుగుతుంది. పెళ్ళైన తర్వాత మగాడు ఆడదాని చుట్టూ తిరుగుతాడు. నిజం చెప్పిందు. ఒక్క రాత్రైనా నన్ను దూరంగా పడుకొనిస్తావా? మీరు పక్కన లేకపోతే నేను పడుకోలేను, రండి అంటూ ఆహ్వానించేది నువ్వు కాదు. సర్లేండి సరసం అంటూనే భర్త గుండెలకు అంటుకుపోయింది. ఇప్పుడు చూడు ఎలా అల్లుకుపోతున్నావో ఇందిరాదేవి చెవిలో గుసగుసలాడుతూ అన్నాడు. అబ్బా ఏంటిందో ఆతృతగా అడిగారు హరిప్రసాద్ గారు. మీ గెడ్డం ముళ్ళు గుచ్చుకున్నట్లుగా గుచ్చుకుంటుంది. ఉదయం గెడ్డం చేసుకుంటే సాయంత్రానికి పెరుగుతుంది. ఇక నుంచి ఉదయం మానేసి సాయంత్రం పూట చేసుకుంటాను భార్యను తన బాహువుల్లో బంధిస్తూ అన్నారు. భర్త అనురాగానికి కరిగి ప్రేమనదిలా ప్రవహించి భర్తలో ఏకమైంది ఇందిరాదేవి.
వారం రోజులు గడిచిపోయాయి. ఆ అమ్మాయి నర్సింగ్ హోం నుంచి జయరాం ఇంట్లోకి మారింది. ఆ అమ్మాయి తన పేరు లహరి అని చెప్పింది. అప్పటినుంచి అందరూ ఆమెను పేరు పెట్టి పిలుస్తున్నారు. అంకుల్ అంకుల్ అంటూ తను ఇంట్లో ఉన్నంతసేపు క్షణం వదలకుండా తిరిగే లహరంటే సహజమైన ప్రేమ కలిగింది హరిప్రసాద్ గారికి. ఆ అమ్మాయి తన మేనకోడలు అనిపిస్తుందే తప్ప ఎవరో అనాథ అనిపించడం లేదు ఆయనకు. ఇందిరాదేవికంతే. లహరిని కారులో తీసుకెళ్లి లహరి కోసం రకరకాల ఖరీదైన ఫ్యాన్సీ డ్రెస్సులు కొంది. చీరలు కట్టుకోవడం తనకు చేతకాదని లహరి చెప్పడంతో ఆ డ్రెస్సులు కొంది. లహరి కోసం వాళ్ళమ్మ నాన్నగారు అంత డబ్బెందుకు ఖర్చు పెడుతున్నారో జయరాంకి అర్థం కావడం లేదు. ఆంటీ అంకుల్ అంటూ అల్లరిగా నవ్వుతూ నవ్విస్తూ ఉండే లహరి జయరాం లోపలికి రాగానే కరెంట్ షాకు తిన్నదానిలా బొమ్మలా కూర్చుంటుంది. గంభీరంగా హుందాగా ఉండే అతని రూపం, ఒత్తుగా ఉండే అతని మీసాలు చూడగానే పులిని చూసి బెదిరి పారిపోయే లేడి పిల్లలా పరిగెత్తుకుంటూ తన గదిలోకెళ్లి తలుపులు మూసుకుంటుంది. ఇందిరాదేవి చూసినా చూడనట్టుగా ఉంటుంది. లహరి ముఖం చూస్తే పసితనపు ఛాయలు పూర్తిగా తొలగిపోయినట్టుగా అమాయకంగా ఉంటుంది. విశాలమైన కళ్లల్లో చిత్రమైన కాంతులు మెరుస్తాయి. రకరకాల డ్రెస్సుల్లో ఆకర్షణీయంగా రోజుకొక రకమైన అందంతో కనిపిస్తుంది. ఆమెను గురించి ఆలోచించాలని లేకపోయినా రోజులో ఏదో ఒక టైంలో ఇంట్లో జయరాంకు కనిపిస్తూనే ఉంటుంది లహరి. అతని ఆలోచనల్లో చోటు చేసుకుంటుంది. సుందరమైన శరీర సౌష్ఠవం, అపురూపమైన లావణ్యం, ముద్దులొలికే ముఖం ఒకసారి చూసిన వాళ్ళు లహరి వైపు మరోసారి చూడకుండా ఉండలేరు. లహరొచ్చి రెండు వారాలైంది. ఆమెను వదిలి ఉండలేమేమో అన్న స్థితికొచ్చారు హరిప్రసాద్ గారు, ఇందిరాదేవి కూడా. జయరాంలో మాత్రం ఎటువంటి మార్పు లేదు. ఎంత త్వరగా లహరిని ఇంట్లో నుంచి పంపుదామా అని ఆలోచిస్తున్నాడు. ఒకరోజు సోములొచ్చాడు జయరాం దగ్గరకు. సోముల్ని మేడ మీద నుంచి చూస్తున్న లహరి కిందకొచ్చింది. జయరాంను చూసి వచ్చినంత వేగంగానూ లోపలికెళ్ళింది. దండాలు బాబుగారు. ఏంటి సోములు, ఏంటిలా వచ్చావు? మళ్ళీ ఎవరినైనా తీసుకొచ్చావా అన్నాడు జయరాం నవ్వుతూ. లేదు బాబుగారు, చిన్నమ్మగారు బతికితే మా దేవతకు జాతర చేస్తామని మొక్కుకున్నాం. అమ్మోరికి మేమంతా చందాలేసుకుని పోతును బలిచ్చి పసుపు కుంకాలతో మా తండా అంతా ఇవాళ జాతర చేస్తున్నాం. తమరు మా లాంటోళ్ల ఇళ్లకు రారు కదా బాబు, మీరు అనుమతిస్తే అమ్మాయి గారిని జాతరకు తీసుకువెళదామని వచ్చాను అంతే బాబు అన్నాడు సోములు. ఆ రోజు శనివారం కావడం వలన ఇందిరాదేవి కోవెలకెళ్ళింది. రాత్రి పది గంటలు దాటితేనే గాని హరిప్రసాద్ గారు ఇంటికి రారు. వాళ్ల అనుమతి లేకుండా లహరిని సోములతో పంపితే ఏమంటారో అని అనుమానంగా ఉన్నా సోములు మాట కాదనలేక లహరి లోపలుంది తీసుకెళ్ళు అన్నాడు. పనిచేసే కుర్రాన్ని పిలిచి బట్టలు మార్చుకుని కిందకు రమ్మని కబురు చేశాడు. పది నిమిషాల తర్వాత తన ముందు నిల్చున్న లహరిని చూసి ఒక్క నిమిషం ఆమె మీద నుంచి చూపు మరల్చుకోలేకపోయాడు. ఆరెంజ్ కలర్ పంజాబీ డ్రెస్లో ఖజురహో శిల్పం ప్రాణం పోసుకున్నట్టుగా ఉంది లహరి. వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ లహరి వింది. వెళ్ళనా అన్నట్టుగా జయరాం వైపు చూసింది.
సోములు, లహరిని పూజా కార్యక్రమం అయిపోగానే పంపించు అన్నాడు జయరాం. అట్టేగా బాబు, సిన్నమ్మ నేనెళ్ళి రిక్షా పిలుచుకొత్తాను అంటూ సోములు బయటికెళ్ళి రిక్షా తీసుకొచ్చాడు. లహరి సోములు వెళ్ళిపోయారు. మళ్ళీ తన పనిలో మునిగిపోయాడు జయరాం. ఇందిరాదేవి కోవుల నుంచి రాగానే లహరిని సోములతో పంపించినందుకు కొడుకు మీద కోప్పడింది. లహరి రాక కోసం ఎదురుచూస్తూ కూర్చుంది. ఉదయం పది గంటలకు వెళ్ళిన లహరి సాయంత్రం ఐదు గంటలైనా రాలేదు. సోములు, మల్లన్న, రాముడు మొదలైన పెద్దలంతా కలిసి వాళ్ల దేవతకు బలర్పించారు. పసుపు కుంకుమ దేవత కాళ్ల ముందు గుట్టగా పడింది. ఆడా మగా కలిసి అలసిపోయేదాకా ఆడుతూ పాడుతూ గడిపారు. బలర్పించిన మాంసం కూరతో అందరూ కలిసి భోంచేశారు. లహరి జరుగుతున్న తతంగమంతా చూస్తూ కూర్చుంది. జాలర్ల ఆటలు పాటలు చూస్తుంటే లహరికి తను చూసిన జంగిల్ పిక్చర్ గుర్తుకొచ్చింది. రాత్రి ఎనిమిది గంటలైంది. ఇందిరాదేవి లహరి కోసం డ్రైవర్తో కారు పంపించింది. డ్రైవర్తో పాటు సోములు కూడా వచ్చాడు. లహరేది? ఆతృతగా అడిగింది ఇందిరాదేవి. సోములకు తల మీద మంచుగడ్డలు పెట్టినట్టయింది. చిన్నమ్మగారు పెందలకాడే బయలుదేరారు బాబు. కూడా మా బుడ్డోని కూడా పంపించిన. ఈ వీధి మలుపుదాకా చిన్నమ్మను పంపి మా బుడ్డోడు తిరిగొచ్చినాడు. లేదు సోములు, లహరి అసలు ఇక్కడికి రానేలేదు. ఎక్కడికి పోయినాది? భయంగా అన్నాడు సోములు. అక్కడెక్కడో ఉంటుంది, వెళ్ళి చూడండి అన్నాడు జయరాం. జయరాం, నేను లేకుండా లహరిని బయట పంపించావు. ఇప్పుడు చూడు, మనం కూడా కారులో వెళదాం సోములు తీసుకుని అంది. జయరాం ఇందిరాదేవితో పాటు సోములు కూడా కారులో బయలుదేరారు. గుడి దగ్గర, గుడిసెల దగ్గర అంతటా వెతికారు. లహరి కనిపించలేదు. జయరాం మనసు మనసులో లేదు. బాబూ, సిన్నమ్మ రెండుసార్లు సముద్రపొడ్డుకెళ్ళి కూర్చుంది. ఇప్పుడు కూడా అక్కడే ఉందేమో అన్నాడు సోములు. అందరూ లహరిని వెతుకుతూ సముద్రపొడ్డుకొచ్చారు. నిండు పున్నమి వెన్నెల కన్నెపిల్ల పరువంలా ఎగసిపడుతోంది. నెలరాజును అందుకోవాలని మింటికి ఎగిసిపడుతున్నాయి కెరటాలు. దూరంగా ఏదో ఆకారం కనిపించింది జయరాంకు. అటువైపు వెళ్ళాడు. అతని అనుమానం నిజమైంది. మోకాళ్ల మీద తలాంచుకుని ఏడుస్తూ కూర్చుంది లహరి. ఆ క్షణంలో లహరిని చూస్తుంటే ఎంతో జాలనిపించింది జయరాంకు. లహరి అన్నాడు మృదువుగా. మీరా ఇక్కడికెందుకొచ్చారు? మీరంటే నాకు భయం, నేను రాను, ఇక్కడే ఉంటాను అంది లహరి ఏడుస్తూ. తల్లి కోసం ఏడుస్తున్న చంటిపాప రూపం గుర్తుకొచ్చింది జయరాంకు. నేనంటే ఎందుకు భయం లహరి? అమ్మ కూడా నిన్ను వెతుక్కుంటూ వచ్చింది. ఒంటరిగా ఇక్కడికి ఎందుకొచ్చావు? వెళదాంరా అన్నాడు. అతనెంత మృదువుగా మాట్లాడుతున్నా లహరికి అతన్ని కన్నెత్తి చూడాలంటేనే భయం. అదిగో అమ్మ కూడా వచ్చింది. ఆంటీ వచ్చిందా అంటూ లేచి నిల్చుంది లహరి. నీకోసం మేమంతా ఎంత ఆదుర్దపడుతున్నాం, ఎందుకమ్మా ఒంటరిగా ఇక్కడికొచ్చావు అంది ప్రేమగా ఇందిరాదేవి.
ఆంటీ అంటూ ఏడుస్తూ ఇందిరాదేవి భుజం మీద వాలిపోయింది లహరి. వెళదాం రామ్మా. ఆంటీ, నాకు డాడీ మమ్మీ కావాలి, వాళ్ళని చూడాలి అంది ఏడుస్తూ. గుండెల్లో చేయి పెట్టి కిలికినట్టు అనిపించింది ఇందిరాదేవికి. లహరిని తీసుకుని ఇందిరాదేవి జయరాం ఇంటికొచ్చారు. దారి పొడవునా ఏడుస్తూనే ఉంది. ఇంటికొచ్చిన తర్వాత కూడా ఏడుపు మానలేదు లహరి. జయరాం, ఇందిరాదేవి, హరిప్రసాద్ గారు ముగ్గురు ఆమె చుట్టూ కూర్చున్నారు. చూడమ్మా, మమ్మీ డాడీని చూడాలంటున్నావు, వాళ్ళెక్కడున్నారో చెప్పు అనునయంగా అన్నారు హరిప్రసాద్ గారు. తెలీదు అంది లహరి ఏడుస్తూ. అసలేం జరిగిందో చెప్పమ్మా. నువ్వు అసలు విషయం చెబితే మీ అంకుల్, మీ డాడీ మమ్మీ వాళ్ళ విషయాలు తెలుసుకుంటారు అంది ఇందిరాదేవి. మరో పావు గంటకి తేరుకుంది లహరి. మా డాడీ, మమ్మీ, నేను సింగపూర్ నుంచి వాళ్ళు విశాఖపట్నానికి బయలుదేరాం. గమ్యాన్ని చేరుకోబోతున్నామని అందరం సంతోషపడుతున్న సమయంలో కెప్టెన్ చేస్తున్న అనౌన్స్మెంట్ వినిపించింది. ఎవరూ డెక్ పైకి వెళ్ళొద్దు, మనకు దగ్గరకు బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడిందట. వాయుగుండం ఏర్పడినప్పుడు సముద్రం అల్లకల్లోలంగా ఉంటుంది. మీరు భయపడొద్దు, మిమ్మల్ని ఏదో ఒక తీరానికి చేర్చే బాధ్యత నాది, ధైర్యంగా ఉండండి అని. ప్రయాణికులంతా డెక్ మీద ఉన్నవాళ్లు, క్యాబిన్లో ఉన్నవాళ్లు అందరూ ఒక చోట చేరారు. పెను తుఫాను గాలులు వీచడం మొదలుపెట్టాయి. ఆ గాలుల వేగానికి ఎగసిపడుతున్న అలలు నౌకను ఊపేస్తున్నాయి. అందరూ ధైర్యం కోల్పోతూ తమ తమ ఇష్టదైవాలకు మొక్కుకుంటున్నారు. నౌక ముందుకు సాగిపోతూనే ఉంది. ఆ రాత్రంతా ప్రయాణికులెవరూ నిద్రపోలేదు. కుంభవృష్టిగా వర్షం కురవడం మొదలుపెట్టింది. అలల హోరు, తుఫాను గాలులు పగలో రాత్రో కూడా తెలియనంతగా చీకట్లు కమ్మాయి. కెప్టెన్ మరో అనౌన్స్మెంట్ చేశాడు. సముద్రం అల్లకల్లోలంగా ఉంది. ఈ సమయంలో నౌకను తీరం చేర్చడం కష్టం. మా నౌకా సిబ్బంది లైఫ్ బోట్లను సిద్ధం చేస్తున్నారు. తీరం మనకు దగ్గరలో ఉంది. ప్రయాణికులంతా లైఫ్ బాటిల్ ద్వారా ప్రాణాలు కాపాడుకోండి అని. ఆ అనౌన్స్మెంట్ విని కొంతమంది ప్రయాణికులు బిగ్గరగా ఏడవడం మొదలుపెట్టారు. కొంతమంది పెద్దగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. ఆ గండం తప్పించమని మా మమ్మీ నాకు ధైర్యం చెబుతూ నన్ను దగ్గరకు తీసుకుంది. నౌకా సిబ్బంది లైఫ్ బోట్లను సిద్ధం చేసి నౌకలో నుంచి సముద్రం మీద వదులుతున్నారు. మమ్మీ, డాడీ, నేను, మరో ఇద్దరు ప్రయాణికులు లైఫ్ బోట్లో సముద్రం మీదకొచ్చాం. మా డాడీ మాతో లైఫ్ బోట్లో ఉన్న ఇంకొక అతను తెడ్లు వేస్తున్నారు. ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న అలల వేగానికి లైఫ్ బోట్ ఊగిసలాడుతోంది. గాలి ఉధృతమైంది. మింటికి ఎగిసిపడుతున్న అలలు మా లైఫ్ బోట్ను తలకిందులు చేసింది. భయంతో మమ్మీ అని అరిచాను. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు. నేను కళ్ళు తెరిచేసరికి ఈ నర్సింగ్ హోంలో ఉన్నాను. తర్వాత సోముల తాత ద్వారా నేను ఇక్కడికి ఎలా వచ్చానో తెలుసుకున్నాను అంది లహరి ఏడుస్తూ. లహరి చెప్పిన దాన్ని బట్టి వాళ్ళ మమ్మీ డాడీ చనిపోయి ఉండొచ్చు అనుకున్నారు అందరూ. లహరి చెప్పిన విషయం విన్న తర్వాత అందరి మనసులు బరువెక్కాయి.
అంకుల్, మా డాడీ మమ్మీ నీళ్లలో మునిగిపోయారు కదూ? ఏడుస్తూ అడుగుతున్న లహరి వైపు జాలిగా చూశారు హరిప్రసాద్ గారు. నువ్వైనా చెప్పాంటీ, నాలాగే వాళ్ళు కూడా ఎక్కడికైనా చేరుకున్నారేమో. అలా జరిగితే నువ్వు అదృష్టవంతురాలువేనమ్మా అంది ఇందిరాదేవి బాధగా. లహరి, విశాఖపట్నంలో మీకు బంధువులున్నారా అన్నాడు అప్పటి వరకు మౌనంగా కూర్చున్న జయరాం. మా మమ్మీ చెబుతుండేది అప్పుడప్పుడు. మా తాతగారి పేరు అనంత పద్మనాభ ప్రసాద్ గారంట. మా అమ్మమ్మగారు రాజ్యలక్ష్మి. వాళ్లకు మా మమ్మీ ఒక్కతే కూతురట. నువ్వు ఇంతవరకు మీ తాతగారిని చూడలేదా అన్నారు హరిప్రసాద్ గారు. లేదన్నట్లుగా తలూపింది లహరి. నువ్వింతకు ముందెప్పుడు విశాఖపట్నం రాలేదా? ఆశ్చర్యంగా అడిగింది ఇందిరాదేవి. రాలేదు. మా మమ్మీ కాలేజీలో చదువుతూ మా డాడీని ప్రేమించిందట. వాళ్ళ పెళ్లికి మా తాతగారు అమ్మమ్మగారు ఒప్పుకోలేదంట. మా మమ్మీకి వేరే సంబంధం చూశారట. మా మమ్మీ డాడీ రహస్యంగా సింగపూర్ పారిపోయారట. సింగపూర్లో మా డాడీ ఫ్రెండ్ ఉన్నారు. ఆయన ద్వారా అక్కడికెళ్ళి అక్కడే పెళ్లి చేసుకుని అక్కడే ఉండిపోయారు. మా డాడీ బిజినెస్ చేసేవారు. ఒక నెల క్రితం మా తాతగారు జబ్బుతో బాధపడుతూ మమ్మీ కోసం కలవరిస్తున్నారని తెలిసింది. అప్పటినుంచి విశాఖపట్నం వెళదామని మమ్మీ గొడవ చేయడం మొదలుపెట్టింది. అందుకని ముగ్గురం విశాఖపట్నం బయలుదేరాం. మా తాతగారిని చూడకుండానే మా మమ్మీ చనిపోయింది. నాకు వాళ్ళ పేర్లు తప్ప ఇంకేం వివరాలు తెలియవు. ఇంత సిటీలో పేరును బట్టి మనిషిని తెలుసుకోవడం చాలా కష్టం. అయినా ప్రయత్నించి మీ తాతగారి అడ్రస్ తెలుసుకుంటాను. బాధపడకమ్మా అన్నారు ఆయన అనునయంగా. అంకుల్ చెప్పింది విన్నావుగా, ఇంకెప్పుడు నువ్వు కంటతడి పెట్టకూడదు. మీ తాతగారి అడ్రస్ తెలుసుకుని నిన్ను ఆయనకు అప్పచెప్పే బాధ్యత నాది. ఉదయం నుంచి ఏడుస్తూనే ఉండుంటావు. వెళ్ళి స్నానం చేసి రెస్ట్ తీసుకోమ్మా అంది ఇందిరాదేవి. లహరి లేచి లోపలికెళ్ళింది.